తూమణిమాడత్తు చుత్తుం విళక్కెరియ తూపం కమజిత్తుయలనైమేల్ కణ్వళరుం మామాన్ మగళే మణిక్కదవం తాళ్ తిరవాయ్ మామీర్ అవళై ఎజిప్పీరో ఉన్ మగళ్దాన్ ఊమయ్యో అన్రిచ్చెవిడో అనందలో ఏమె పెరుందియిల్ పందిరప్పట్టాళో మామాయన్ మాధవన్ వైగుందన్ ఎన్రెన్రు నామం పలవుం నవిన్రేలోరెంబావాయ్. తూమణి పరిశుద్ధ మణులతో నిర్మించిన మాడత్తు మేడ యొక్క సుత్తుం చుట్టూరా విళక్కు దీపాలు ఎరియ వెలుగుచుండగా, తూపం ధూపములు కమజ్ పరిమళిస్తుండగా, తుయిల్ నిద్రనిచ్చు అణైమేల్ మడకపై కణ్వళరుం పవళించిన మామాన్ మేనత్తగారి మకళే కూతురా, మణి మణులతో చేసిన కదవం తలుపుల యొక్క తాళ్ తాళమును తెరవాయ్ తెరువుమా. మామీర్ ఓ మేనత్త, అవళై ఆమెను ఎజిప్పీరో లేపకూడదా? ఉన్ మీ యొక్క మగల్దాన్ అమ్మాయి ఊమయ్యో మూగిదా అన్రి లేకపోతే చెవిడో చెవిటిదా అనందలో అలసిపోయిందా ఏమప్పట్టాలో ఉంచబడిన పెరుందుయుల్ పెద్ద నిద్రలో మందిరపట్టాలో మంత్రించబడినదా మామాయన్ గొప్ప ఆశ్చర్యము కలిగించు పనులు చేయువాడు మాధవన్ లక్ష్మీనాథుడైన వాడా వైగుందన్ వైకుంఠనాథుడా ఎన్రెన్రు అని ఈ విధముగా నామం భగవంతుని నామములు పలవం బోలెడన్ని నవిన్రు పలికితిమి ఏల్ ఓర్ ఎం పావాయ్. ఇదియే మా గొప్ప వ్రతము. దోషములు లేని శుద్ధ మాణిక్యములు పొదగబడి నిర్మించిన మేడ, దాని చుట్టూ ప్రకాశించినట్లు దీపములు వెలుగుచుండగా, విలాసమును సూచించు అగరధూపములు ఘుమఘుమలాడుచుండగా, ఆ శ్రీకృష్ణుడు కావాలంటే రాక ఏమి చేస్తాడనే ఉపేక్ష చేత సర్వలక్షణోపేతమైన హంసతూలికా తల్పంపై నిద్రించు ఓ మామగారి కూతురా, కాంతి వల్ల గుర్తు తెలియకున్న నీ మాణిక్య ఖచ్చితమైన తలుపు యొక్క గడియను తెరువుమా. ఓ మేనత్తగారు, పోనీ మీరైనా ఆమెను లేపి పంపండి. ఏమమ్మా, మీ అమ్మాయి మోగదా లేక చెవిటిదా లేక అలసి బద్దగించుచున్నదా? అదీ కానిచో లేవకుండా ఆమెనెవరైనా మంత్రించినారా లేక అడ్డుచున్నారా? ఆశ్చర్య చేష్టలు కల శ్రీయఃపతి పరమపద నివాసియే అయినను మన కొరకై శ్రీకృష్ణుడై వచ్చినాడని ఇంకా ఇంకా ఆయన తిరునామాలు పాడుచుండా వెంటనే లేపి పంపుడు.
ఈ రోజున నాలుగవ గోపికను విలక్షణమైన రీతిలో మేల్కొలుపుతున్నారు మనవారు. ఒక ఫలాన్ని కోరి చేసే సాధనను ఉపాయము అంటారు. దీనివల్ల కలిగే ఫలితాన్ని ఉపేయం అంటారు. సామాన్యులు కోరే ఉపేయములు, వాటికై ఆచరించే ఉపాయములు బోలెడన్ని. అవి మన ప్రయత్నం మీద ఆధారపడి ఉంటాయి. వాటికి ఎన్నో నియమాలు, నిర్బంధాలు ఉంటాయి. ఏ కాస్త లోపం ఏర్పడినా విపరీత పరిణామాలకు దారితీస్తాయి. అతి ఆయాసజనకములైన సహిద్దామంటే వాటి వలన సిద్ధించే ఫలితాలు అల్పాలు, నశ్వరములును. అల్పజ్ఞుడైన జీవుడు ప్రయత్నించేది ఏమంత గొప్పగా ఉంటుంది కనుక దీనివల్ల సిద్ధించేది కూడా అంతంత మాత్రమే తప్ప అనంతము శాశ్వతము కానే కాదు. మన గోపికలకు ఫలము ఉపేయము, ఇతరమైనవి కాదు. వీరు కోరేది సాక్షాత్తు శ్రీకృష్ణుడినే. అతడు సిద్ధమై ఉన్న ఫలం, పైగా పరమ చైతన్యము, సర్వజ్ఞము, సర్వశక్తియుతము కూడా. అలాంటి ఉపేయమును ఏ ఉపాయ అనుష్ఠానంతో పొందాలి? నాహం వేదైర్న తపసా న దానేన నచేజ్యయా భక్త్యా త్వనన్యయా శక్యః. వేద పఠన దాన తపోయజ్ఞాదులు వేటికి తాను పొందబడనని, కేవల నిస్వార్థ ప్రేమ కలవారికి మాత్రమే తనను తాను చూపుకొందును అంటాడు కృష్ణుడు. ఇతర ఉపాయములన్నీ భగవంతుని ఇవ్వ పనికిరానివే. తపనను సాధించుటకు ఉపాయము శ్రీకృష్ణుడే. ఇదియే ఉపనిషద్ రహస్యము. లోకమందు ఉపాయములు వేరు, ఫలములు వేరు. శ్రీకృష్ణుడు మాత్రమే తానే ఉపాయము, తానే ఉపేయము కూడా కాగలడు. ఇది లోకవిరుద్ధమేమీ కాదు. ఏడ్చే శిశువునకు అమ్మ ఉపేయం. ఆ అమ్మను సాధించి ఇచ్చే ఉపాయం ఏది? అమ్మే కదా. తానే వచ్చి ఎత్తుకుని తన ఒడి సౌఖ్యాన్ని శిశువుకి తృప్తితో అందిస్తుంది. భగవానుడు అదేవిధంగా ఉపేయములై ఆశ్రితులను కాపాడునని ఉపనిషత్ తాత్పర్యమైన రహస్యార్థం. భక్తులలో కొందరు భగవానుడే ఉపాయమని విశ్వసించి ఇతరోపాయముల నుంచి విరమిస్తారు. వీరు భగవంతుడే ఉపాయమని నమ్మిక కలవారు కనుక ఉపాయనిష్ఠులు అంటారు. వీరు తైత్తరీయోపనిషత్ చెప్పినట్లు ఏషహ్యేవానందయాతి, ఇతడే జీవుని ఆనందింపచేయును అను దానిని విశ్వసించి ఇతరమేమీ చేయక ఇతర ఉపాయముల ఆచరణలో నిదురిస్తున్నట్టు ఉంటారు. వీరికి తమ అల్పజ్ఞానం, అల్పశక్తి తెలుస్తుంది. భగవానుని సర్వజ్ఞత, సర్వశక్తులు తెలుసు కనుక స్వప్రయత్నం నుండి పూర్తిగా విరమించి ఉండేవారు. పరగత స్వీకార నిష్ఠులు అని పిలువబడతారు. పిల్లి పిల్ల తనకు శక్తి ఉన్నా తన రక్షణ భారం తల్లి మీదనే ఉంచుతుంది. నోట కరిచి పిల్లను జాగ్రత్తగా రక్షిత స్థలానికి తల్లి చేరుస్తుంది. అలాగే ఉపాయనిష్ఠులు లోకంలో నుండి రామునిపైనే భారం వేసిన సీతమ్మ వలె భగవానుడే మనకై ఏమైనా చేసుకోవాలని తప్ప మనమేమీ ప్రయత్నించరాదని అంటారు. భక్తులలో మరికొందరు ఆనందం బ్రహ్మణో విద్వాన్, పరమాత్మ అఖండ అనంతమైన ఆనందము కలవాడు, తానే ఆనంద స్వరూపుడు అగు ఉపనిషద్వాక్యాలను ఎరిగి అంత గొప్ప ఫలములను ఎలా పొందక ఉండగలము అని దానిని పొందడానికి ఏమైనా చేయడానికి వెనుకాడరు. ఫలస్వరూపుని గొప్పతనం అది. అంత గొప్ప ఫలం భగవానుడు కాకపోతే ఆయనకు ఒక నమస్కారం. శ్రీకృష్ణ సౌందర్యం కొందరిని ఉపాయనిష్ఠులను చేసింది. వారు స్వప్రవృత్తి ఏమీ లేక నిదురిస్తున్నట్లు ఉంటారు. భగవదుపాయత్వాన్ని గుర్తించరు. ఇది లోపల పడుకున్న గోపికల దశ. అదే సౌందర్యం మిగిలిన వారిని ఉపాయనిష్ఠులను చేసింది. ఏవో తాము చేయక నిలువజాలక పరుగులు తీసేట్టు చేసింది. ఇది బయట లేపవచ్చిన గోపికల దశ. ఒక భక్తుని జీవనయాత్రను స్మరించుకుంటే చాలు మనలను అలాంటి జ్ఞానులుగా తరింపచేస్తుందని పూర్వులు గుర్తించారు. అందుకే ఈనాడు నాలుగవ గోపిక భవన సౌందర్యాన్ని చూస్తూ మేల్కొలుపుతున్నారు. నిన్నటిదాకా శ్రవణమైంది. శ్రవణం వలన ఏర్పడిన సంతత మననం చేత మనోమాలిన్యాలు దోషాలు దూరమై మనస్సు నిర్మలమవుతుంది. దానినే మనఃప్రసాదం అంటారు. వీనికి భగవద్ జ్ఞానము ఒక కవచమై నిలిచిందన్నమాట. అదే ప్రజ్ఞాప్రసాదం అంటారు. క్షుద్ర విషయాలందు చొరలేవు. అట్టి జ్ఞాని మనన నిష్ఠుడని స్థితప్రజ్ఞుడని భగవద్గీత చెప్పింది. స్థితప్రజ్ఞత దశలు 4. యతమానావస్థ విశ్వామిత్రుని వలె. అలాగే వ్యతిరేక అవస్థ, ఇది జనక చక్రవర్తి వంటి దశ. ఏకేంద్రియ అవస్థ జడభరతుడు దీనికి దృష్టాంతం. వశీకారావస్థ శ్రీ శుకయోగీంద్రుడు దృష్టాంతమని యోగశాస్త్రంలో ఈ విధంగా 4 దశలు వర్ణించబడి ఉన్నాయి. వాటిలో నాలుగవది పరిపక్వ దశ. భగవానుడు పరిపక్వ దశ నుండి ప్రారంభించి ప్రజహాతి యదా కామాన్ అంటూ వెనుకకు 4 దశలను రెండవ అధ్యాయంలో వర్ణించాడు. స్థితప్రజ్ఞ దశలు. అతన్ని ఆదర్శంగా తీసుకున్న మన ఆండాళ్ అదే క్రమంలో ఆ స్థితిలో ఉన్న నలుగురు గోపికలను లేపుతూ ఈరోజు వశీకార అవస్థ ఏ విధంగా ఉంటుందో ఈ గోపిక ద్వారా చూపుతోంది. పరిశుద్ధ మణిమయ భవంతిలో చుట్టూ దీపాలు వెలుగుచున్నాయి. దీపాలు కాంతులీనుచు ధూపములు పరిమళించుచుండ నిదురబుచ్చు పర్యంకమున మేనువాల్చి పవ్వళించిన మేనమామ కూతురా తలుపు తెరువమ్మా అంటూ గోపికను ఆండాళ్ తల్లి మేల్కొల్పింది. ప్రియురాండ్రపై ప్రేమతో తన కోసం తెచ్చిన హారాలు మణులు ఆమె భవనానికి వాడేసి మిగిలిన ఒకటి అరా మణులతో తన భవనాన్ని కృష్ణుడు కట్టుకున్నాడట. రసికుడు కదా, అందుచేతనే ఈమె పరిశుద్ధం, కృష్ణుని భవనం నిర్మలం. ఈమె గొప్ప జ్ఞాని, నాలో భక్తులున్నారు, భక్తుల హృదయాల్లో నేనున్నాను అని స్వామి అంటాడు.
ఇప్పుడు భక్తుల ఇల్లు పరిశుద్ధమైన భవనం అయ్యింది. జీవుడు దేవుడు ఇరువురూ సహజ జ్ఞానం కలిగిన వారే. మణికి సహజ కాంతి ఎలాగో వీరికి జ్ఞానం అలా సహజం. భారతీయ సంస్కృతిలో సంజ్ఞలు కొన్ని ఉన్నాయి. గజమంటే 8 అని అర్థం. అలాగే మణి అంటే 9 అని అర్థం. జీవేశ్వరులు ఇరువురు మణులంటే ఇరువురికి 9 సంబంధాలున్నాయి, విడదీయరానివి అని అర్థం. ఇవన్నీ భగవద్గీతలో తెలుపబడ్డాయి. స్వామిలో లీనమయ్యి చేరి ఉండడం చేత బయటి వారి మాటలు వినలేరు. చెవిటివారా అని పిలుస్తారు, మూగివారా అనే భ్రమను కలిగిస్తారు. యోగదశలో మగ్నులైనందున బాహ్య విషయాలలో బద్ధకస్తులుగా గోచరిస్తారు. అటువంటి వారిని భగవన్నామాల అనుసంధానంతో బయటి ప్రపంచంలోకి తేవాలే తప్ప ఇతరమైన ప్రయత్నాలు అనవసరం. పైగా అది వారికి ప్రమాదాన్నే సూచిస్తుంది. ఆ మార్గాన్నే అవలంబించి మన ఆండాళ్ శ్రీ సుఖయోగీంద్రుని వంటి యోగదశలో మనస్సు శ్రీకృష్ణునితో చేరిపోయి ఉన్న మహాజ్ఞానిని, స్థితప్రజ్ఞుని ప్రసన్నుని కమ్మని ప్రార్థించింది. ఆండాళ్ తిరువడిగళే శరణం. ఆచార్య తిరువడిగళే శరణం. నోతుచ్చువర్కం పుగుగిన్ర అమ్మనాయ్ మాతముం తారారో వాసల్ తెరవాదార్ నాత్తత్తుజాయ్ ముడి నారాయణన్ நம்மால் போத்தப்பறை தரும் புண்ணியனால் பண்டொரு நாள் கூத்தத்தின் வாய் வீசுந்த கும்பகரணனும் தோத்துமுனக்கே பெருந்துயில் தான் தந்தானோ ஆத்தவனந்துலடையாய் அருங்கலமே తేతమాయ్ వందు తెరవేలోరెంబావాయ్. నోత్తు నోమునోచి సువర్కం స్వర్గమును పుగుగిన్ర ప్రవేశిస్తూ ఉన్న అమ్మనాయ్ మా యజమానురాలా, మాత్తముం మాటైనా తారారో పలుకకూడదా, వాసల్ తలుపును తెరవాదార్ తెరవని వారు నాత్త పరిమళించే తుజాయ్ తులసిని ముడి కిరీటమందుగల నారాయణన్ నారాయణుడు నమ్మాల్ మన చేత పోత్త స్తుతించబడితే చాలును. పరై పరై అనే వాయిద్యమును మనము కోరిన ఉత్తమ ఫలమును తరుం ఇచ్చునట్టి పుణ్యనాల్ ధర్మాత్ముడు అట్టివారిచే పండు పూర్వం ఇదివరకు వరుణాల్ ఒకసారి కూత్తత్తిన్ మృత్యువు యొక్క వాయ్ నోటిలో వీజింద దూకిన కుంభకర్ణను కుంభకర్ణుడును తోత్తుం ఓడిపోయి ఉనక్కే నీకే పెరుం చాలా గొప్ప తుయిల్ నిద్రనంతటను తాన్ తానే స్వయంగా తందానో ఇచ్చివేసినాడా. ఆత్త మిక్కిలి అనందల్ బద్ధకమును ఉడయాయ్ కలదానా అరుం దుర్లభమైన కలమే ఆభరణమా తేత్తమాయ్ బాగా సర్దుకొని వందు వచ్చి తిరా తలుపు తెరువుమా ఏల్ ఓర్ ఎం పావాయ్. ఇది ఏ మా గొప్ప వ్రతము.
సర్వస్వామినే దాసోహం అనిపించుకొను అదృష్టమును నోచి అతనితో నీ ఒక్కతవే స్వర్గానుభవం అందజూచుచున్నావా? ఎంత స్వార్థమమ్మా! తలుపు తీయకపోతే మానే, పోనీ ఒక్క పలుకైనా నోరు తెరిచి పలుకురాదా? మిక్కిలి పరిమళించు శ్రీ తులసి మాలకలచే అలంకరింపబడ్డ కిరీటము గల కాలనియంత అయిన శ్రీమన్నారాయణుని నోరు తెరిచి కీర్తిస్తూ పాడినచో మన కోరికను ఇచ్చును. ధర్మానికి ప్రతిరూపమైన శ్రీరామునిగా మన స్వామి ఇది వరలో అవతరించెను. అప్పుడు ఈ స్వామిచే మృత్యుముఖమున త్రోయబడ్డ కుంభకర్ణుడు ఒకవేళ నీతో నిద్రలో పోటీపడి నీ వలనే నిద్రపోలేక ఓడిపోయి తన పెద్ద నిద్రను కూడా నీకే ఇచ్చివేసినా ఏమి? లేకపోయినచో అంత బద్ధకం ఏమిటమ్మా? నీతో కలిసిననే మా గోష్ఠి పూర్ణమగునట్లు శిరోభూషణమైన దానివి కదా నువ్వు. తొట్టుపడక తెలివి తెచ్చుకొని వచ్చి జాగ్రత్తగా తలుపు తీయమ్మా. ఈ రోజున శ్రీ ఆండాళ్ తల్లి ఐదవ గోపికను మేల్కొలుపుతున్నారు. ఈమె గొప్ప సౌందర్యవతి. గోపికలందరూ కృష్ణుని కోసం నానా పాట్లు పడుతూ ఉంటే ఆ కృష్ణుడే ఈమె కోసం అన్ని పాట్లు పడుతున్నాడట. పైగా ఈమె ఇంటికి పక్కనే శ్రీకృష్ణుని మేడ కూడా ఉంది. మధ్యలో గోడ ఒక్కటే అడ్డు. కోరినప్పుడల్లా గోడ దూకి లోనికి ప్రవేశించి ఆటలాడుకుంటాడట. ఎంత పిలిచినా ఆ గోపిక వెలికి రాలేదు. ఎందుకు రాడు కృష్ణుడు చూద్దాం అని నిర్భరులై ఆమె ఉన్నది అంటే కృష్ణుడే ఈమె కోసం నోమి నోచినట్లు వచ్చింది ఉంది అని ఆమెను లేపడానికి వచ్చిన వారందరూ అనుకుంటున్నారు. అంత గొప్పదైన ఈమె తమ ముందుంటే కృష్ణుడు త్వరగా అనుగ్రహిస్తాడని వీరందరూ లేపడానికి వచ్చారు. పరమాత్మయే ఆనందాన్ని పొందిస్తాడు అనే ఉపనిషద్ వాక్యాన్ని విశ్వసించిన జ్ఞానులు స్వప్రయత్నాన్ని విరమించిన సిద్ధోపాయనిష్ఠులు. పరమాత్మ అనుగ్రహం మీదనే వీరందరూ ఆధారపడతారు. తేషాం ఏవానుకంపార్థమహమజ్ఞానజం తమః నాశయామి ఆత్మభావస్థ జ్ఞానదీపేన భాస్వతాః. తన యందు ప్రేమకల హృదయాన్ని స్వగృహంగా కూర్చుకొని వారి అజ్ఞానాన్ని పోగొట్టే జ్ఞానదీపాన్ని నేనే వెలిగించుకుంటున్నాను అని అన్నాడు కృష్ణ భగవానుడు. ఆనందమయుడు, అపరిమిత ఆనందము కల పరమాత్మను జ్ఞానులు తమలో దర్శిస్తారు. క్షుద్ర సుఖాసక్తి దూరమైపోతుంది. దేహమనే తమ ఇంటిలోనే కృష్ణునితో వారు చేరి ఉంటారు. బాహ్య సుఖాలన్నీ వారికి పగటి దివిటీలే. వీరికి శ్రీకృష్ణతత్వం బాగా తెలిసిందన్నమాట. అలాంటి వారికి తేషాం రాజన్ సర్వయజ్ఞా సమాప్తాః, అన్ని యజ్ఞాలు చేసినట్లే, అన్ని కర్మలు ఆచరించినట్లే అంటుంది భారతం. పురుషోత్తముడని శ్రీకృష్ణుని కీర్తించిన వారు కృతకృత్యులు. కృత్య చేయవలసినవన్నీ కృత చేసినవారు అని అర్థం. చేతన అచేతనాలతో కూడి ఉన్న ఈ సంసార వృక్షాన్ని సృజించి పోషించి విశ్రాంతినిచ్చే పరాత్పరుడే పురుషోత్తముడు. చేసేవాడు అతడే అయినప్పుడు జీవుడు నేనేదో చేస్తున్నానని అహంకరించడం అజ్ఞానం.
భగవానుని ప్రయత్నానికి అణగి ఉండడమే కృతకృత్యత. లోపల నిద్రిస్తున్న గోపిక కృష్ణుని ఉపాయత్వాన్ని పూర్తిగా విశ్వసించిన కృతకృత్యురాలు, సిద్ధోపాయ నిష్ఠి కనుక లేవలేదు. బయట లేపడానికి వచ్చిన వారికి కూడా ఈ విషయం తెలుసు. భగవద్గీతలో కర్మ జ్ఞాన భక్తి యోగాదులన్నీ తరించే ఉపాయాలను చెప్పి చివరికి అవన్నీ వదిలి నన్నే అమోఘమైన ఉపాయంగా శరణం వ్రజ ఆశ్రయించమని అన్నాడు. అంటే మిగిలిన వాటిని అన్నింటినీ వదిలేయమని కాదు, సిద్ధోపాయమైన తాను అన్నింటికంటే సులభంగా గొప్ప ఫలితాన్ని ఇస్తానని, కర్మాదులు కూడా తన వల్లనే ఫలించాల్సి ఉన్నవని, తననే ఆశ్రయిస్తే నేరుగానే కోరికలు ఇస్తానని అన్నాడు. అంతటి ప్రతిజ్ఞను చేసిన వారిని పట్టుకున్నాక ఇక మనకు ఫలం సిద్ధించడంలో ఆలస్యం ఏమి ఉంటుంది? వానికి చేతకాకనా విలంబం, తెలివి లేదనా? ఆ రెంటికి లోపం లేనప్పుడు వెంటనే ఫలం లభించాలని బయటివారు ఆరాటపడతారు. వీరి ఆరాటానికి వారు చేసే ప్రయత్నాలు సూచకాలు. వీటిని ఉపాయబుద్ధ్యా వీరు చేయరు అంతే. కర్మలు వీరు ఆచరించినా అవి భగవత్ కైంకర్యాలని పిలుస్తారు. జ్ఞానయోగం ఉంటుంది, కానీ వీరికి ఇది స్వరూప జ్ఞానంలో చేరుతుంది. వీరికి భక్తి యోగం ఉంటుంది. జీవునిలో చైతన్యం ఒకటి ఉంది, అది ఊరకనే ఉండనివ్వదు. కాబట్టి ఆ మాత్రమేనా ఆర్తి పడతారు. అది దోషం కాదు. అందుచేతనే బయటివారు లోపల ఉన్న గోపికను నిద్రలేపుతున్నారు. వారి జ్ఞానాన్ని అనుభవాన్ని తమకు ప్రసాదించమని ప్రార్థించారు. స్థితప్రజ్ఞ అవస్థలో నిన్న లేపబడ్డ గోపిక వశీకార అవస్థలో నుండి శ్రీశుకుని వలె అన్ని రకాల సుఖాల మధ్య ఉన్నా వాటిలో పట్టింపు లేక భగవత్ తత్పరత కలిగి ఉండిపోయింది కదా. ఈ గోపిక వానికి క్రింద అవస్థ అయిన ఏకేంద్రియ అవస్థలో ఉన్న మహాజ్ఞాని. దీనిని రెండవ అధ్యాయంలో కృష్ణుడు దుఃఖేష్వనుద్విగ్న మనా సుఖేషు విగత స్పృహ వీతరాగ భయక్రోధ స్థితధీహి మునిరుచ్యతే అన్నారు. గురువుల ఉపదేశం చే లభించిన భగవత్ సంబంధ జ్ఞానం వీరిలో స్థిరపడింది. అది వీరికి ఒక కవచంలాగా ఉంది. లోనున్న పరమాత్మనే జీవుడు పరతంత్రుడని, వాని ప్రయోజనమే తప్ప తనకంటూ ఏమీ లేదనే ప్రజ్ఞ అదే ఒక రక్షణా వలయం. వీరు అందులో సంతత మనన అభ్యాసం వలన చేరుతారు. వీరి నుండి రాగ భయ క్రోధాలు బయటికి పోతాయి. రాగద్వేషాల వల్ల కలిగే సుఖదుఖాలు వీరు పొందరు. వీరు నిశ్చలంగా జడభరతునిలాగా ఉన్నారు. జడుని వలె ఉన్న జడభరతుణ్ణి పట్టుకుపోయి పల్లకీ మోయమన్నా తిట్టినా రహూగణుని ఏమీ అనలేదు. సౌఖ్యంలోనున్న అతడు పైగా తత్వాన్ని బోధించాడు. లోపల గోపికను ఆండాళ్ళు లేపుతోంది. ప్రస్తుత నోమికి ఫలం కృష్ణ అనుభవం అనే స్వర్గం. దానిలో నీవు ప్రవేశిస్తూనే ఉన్నావమ్మా. తలుపు తీయకపోతే మానే, నోరైనా తెరవరాదా అన్నది ఆండాళ్. బాగుపడే జీవికి జ్ఞానుల రూపదర్శనం కంటే వారి శ్రీ సూక్తులను వినడమే ప్రథమ కర్తవ్యం. సూక్తుల వలన సత్తా నిలుస్తుంది. రూపం చూస్తే అహంకారం తొలగుతుంది. మా సత్తా నీ అధీనం అంది ఆండాళ్. స్వామి ఉనికిని ఎంత దాచినా తులసిమాల పరిమళం ఎవరూ దాచలేరు. పుష్పం దాగినా పరిమళం దాగుతుందా? తులసి వంటి సహజమైన భగవత్ ప్రేమ పరిమళం జ్ఞానులలో దాగదు కదా. అతను కావలిగల తలుపులు దాటి లోనికి వచ్చే వీలు లేదు అంటున్నావా తల్లి? అతని పేరు నారాయణుడు. ఏ తలుపులు అతనిని అడ్డుకోవు. అంతర్బహిశ్చ వ్యాపించినవాడు. మాలోనూ ఉన్నా తప్పదు కనుక అంటాడు. నీ వంటి జ్ఞానులలో వత్సలుడై భోగ్యుడై కదమ్మా ఉన్నది. జ్ఞానులు అంగీకరిస్తే ఆశ్రితులను స్వామి రక్షిస్తాడు అనే తులసిని కిరీటాన ధరించాడు. అమ్మా, స్వామి కృపకు మనం శ్రమించవలసిన అవసరం లేదు. ఎదురు తిరగకుంటే రక్షిస్తాడు. జన్మ తారతమ్యాలు చూడనివాడు మన స్వామి. మ్రొక్కుబడులను ఆశించనివాడు. స్వామి అంగీకరిస్తే స్వామి కాదనడు. నీవు నిద్ర వదిలి రమ్ము, అనుగ్రహించు, మేము తరిస్తాం. నిద్ర కుంభకర్ణుని మృత్యువులోనికి తోసింది. అయితే ఈమెది కుంభకర్ణుని వలె తామస నిద్ర కాదు, సాత్విక నిద్ర, పరమయోగుల నిద్ర ఇది. భగవద్ అనుభవంతో మనసు నిండి కలిగే నిద్ర ఇది. నీవు నాయిక మణివంటి దానవు, తేరుకొని వచ్చి తలుపు తెరువు తల్లి, మా అజ్ఞాన అంధకారాన్ని దూరం చెయ్యి అని ప్రార్థించింది శ్రీ ఆండాళ్ తల్లి. ఆండాళ్ తిరువడిగళే శరణం. ఆచార్య తిరువడిగళే శరణం.